రాష్ట్రంలో సిపిఐ ఆధ్వర్యాన అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద ఈ నెల పద్నాలుగవ తేదీన సిపిఐ ఆధ్వర్యాన మెడికల్ మాఫియాపై జరిగే ధర్నాకు సంబంధించిన పోస్టర్లను శుక్రవారం mangalagiri సిపిఐ కార్యాలయంలో నాయకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు జాలాది జాన్బాబు, చిన్ని సత్యనారాయణ, పేరుబోయిన ముక్కంటి, యార్లగడ్డ వెంకటేశ్వరరావు, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
దేశంలో రాష్ట్రంలో మరి మెడికల్ మాఫియా అనేది రోజు రోజుకి పెరిగిపోతూ వైద్యం చిన్న సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో లేకుండా వైద్యం కొనే పరిస్థితికి వచ్చేసింది. మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మొదటి నుంచి విద్యని వైద్యాన్ని ఉచితంగా అందించాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేస్తుంది. వాస్తవంగా ప్రభుత్వమే ఈ ప్రభుత్వ ఆరోగ్యాన్ని పరీక్షించవలసిన బాధ్యత ప్రభుత్వానిది. కాబట్టి ఈ వైద్యం అనేది ఉచిత వైద్యం నిర్మించాలి. ఈ మధ్య కేరళ ప్రభుత్వం కూడా ఉచిత విద్యను అందిస్తుంది. అట్లాగే కార్పొరేట్ చేతుల్లో ఉండటం వలన పేదలకు అందుబాటులో లేకుండా పోతుంది. ఇటు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో తయారవుతున్నటువంటి మందులు అక్కడ రూపాయి కొంటే ఇక్కడ ఐదు రూపాయలకి అమ్మినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీనివలన ఆరోగ్యం అంటే వైద్యం సరైన వైద్యం అందక పేద ప్రజల ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వైద్యం అనగానే మరి ప్రాణ రక్షణ కోసం పేదలు మరి ఆరోగ్యం కోసం అనేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేక మరి వైద్యం చేయించుకోలేక ప్రాణాలు విడుస్తున్న పరిస్థితి పడుతుంది. మరి ప్రభుత్వ ఆసుపత్రులేనేమో అన్ని సదుపాయాలు లేకపోవటం, కార్పొరేట్ హాస్పిటల్ని మరి ఆశ్రయించడం వలన ఉన్న ఆస్తులు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదిగాక ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ విధానంతో ప్రైవేట్ పరం చేసి మరి అవకాశం ఉన్న పరిస్థితులను కూడా ప్రజలకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వ విధానాలు ఉన్నాయి.
కమ్యూనిస్ట్ పార్టీ రేపు పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి గుంటూరు కలెక్టర్ కార్యాలయం దగ్గర మెడికల్ మాఫియాపై ప్రమాణమైనటువంటి ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని తెలియజేస్తూ, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మెడికల్ మాఫియా నడుస్తుంది. అదేవిధంగా ఫార్మా కంపెనీలు, అదేవిధంగా ప్రభుత్వం అయినటువంటి ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్లో ప్రజలపైన మే దోపిడీ చేసే విధంగా ఈ యొక్క మందుల యొక్క నడిచేటువంటి విధానం ఫార్మా కంపెనీ నడుస్తుంది. అట్లాగే మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తూ పీపీపీ విధానంతో ఈ ప్రభుత్వం యొక్క ప్రజలపైన భారాలు మోపే విధంగా ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజలు చాలా అవస్థ పడే పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం అయినటువంటి ప్రభుత్వాలే ఈరోజు మరి ప్రజారోగ్య పరిరక్షించినటువంటి ప్రభుత్వాలను మరి రాజ్యాంగ హక్కులని అలాస్తూ ప్రజలకి ఆరోగ్యంగా ఉన్నటువంటి ప్రజాసేవలు అందించాలి. అట్లాగే నాణ్యమైన మందించాల్సినటువంటి ప్రభుత్వాలు ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ పారిశ్రామికులకి విధంగా మరి ఫార్మా రంగంలో ఈరోజు జరుగుతున్న అవినీతి మనం చూస్తున్నాం. ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్కి వెళ్తే ప్రభుత్వ హాస్పిటల్లో దోపిడీ, ఏ విధంగా టెస్టుల రూపంలో ప్రజలు ఈరోజు నానా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక పక్క మరి రాష్ట్ర ప్రభుత్వం చూస్తే ఇరవై ఐదు లక్షలు రూపాయల వరకు ప్రభుత్వానికి మేము ప్రంగా వైద్యం చేస్తామని చెబుతూనే ఎక్కడ కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ కాలేజీలని, మెడికల్ కాలేజీలని ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ ఈరోజు ప్రైవేటు వ్యక్తులకి ప్రజల యొక్క దోపి ఆరోగ్య పరిస్థితి అడ్డం పెట్టుకొని దోపిడీ చేసే విధంగా ఈ విధానాలు ఈ మెడికల్ బాగా పైన.
వైద్య రంగం ఒక వ్యాపార రంగంగా మారింది. గతంలో సేవా రంగంగా ఉండేది. గతంలో డాక్టర్లు పేషెంట్లని పరిశీలించి పరీక్ష చేసి రోగ నిర్ధారణ చేసేవాళ్ళు. ఈరోజు వచ్చిన టెక్నాలజీని ఉపయోగించుకొని ఇప్పుడున్న డాక్టర్లు చిన్న జ్వరం వచ్చినా కూడా బాడీ మొత్తం చెకప్ చేయాలి, బాడీ మొత్తం టెస్ట్ చేయాలని చెప్పేసి ఓన్లీ రోగ నిర్ధారణకే పది పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఈ కార్పొరేట్ హాస్పిటల్ వచ్చినాక. అట్లాంటిది రోగ నిర్ధారణకే పది పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఈరోజు పేద వర్గాలలో ఉందా? వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వైద్యం పేద ప్రజలకి ఉచితంగా అందే విధంగా, అదేవిధంగా ఫార్మా రంగం ఫార్మా రంగంలో దోపిడీ మామూలుగా లేదు. అర్ధ రూపాయి ట్యాబ్లెట్ని ఐదు రూపాయలు అమ్ముతున్నారు. వీటన్నిటి మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన జరుగుతూ ఉంది.